నాలుగు వైద్య కళాశాలలకు పీపీపీ పద్ధతిలో టెండర్లు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఎక్కడో వేశారు లోపల. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ విధానంలో తొలి దశలో నాలుగు వైద్య కళాశాల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలిచింది. ప్రభుత్వ ఆదేశాలతో ఈ ప్రొక్యూర్మెంట్ విధానంలో మార్కాపురం, మదనపల్లె, పులివెందుల, ఆదోని వైద్య కళాశాలల నిర్మాణ నిర్వహణకు ఆసక్తి. నిర్మాణం, నిర్వహణ, నిర్మించాలి మరియు నిర్వహణ కూడా మీరే చేయాలి, ఓకేనా? ఈ క్రమంలో ఏం తెలుస్తుంటే ఇప్పటికే మదనపల్లె వైద్య కళాశాల ఒకటి పాయింట్ పదహైదు శాతం అంట. మదనపల్లె వైద్య కళాశాలకు సంబంధించి సిబ్బంది కావాలంటూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పదమూడు పద్నాలుగు అనుకుంటా ప్రకటన కూడా రిలీజ్ చేసింది. సిబ్బందిని కూడా నియమించుకున్నారు అనుకుంటా. అది కాకపోతే ఇక్కడ వీళ్ళు చెబుతున్న ప్రకారం, ఈనాడు రాసిన కథనం, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చెబుతున్న ప్రకారం ఒకటి పాయింట్ పదహైదు శాతం మాత్రమే పనులు జరిగాయంట. మరి ఒక్క శాతం పనులు జరిగిన వైద్య కళాశాలలు సిబ్బంది ఎట్లా చేస్తారు? అంత బిల్డింగ్స్, స్ట్రక్చర్స్ ఎలా కనిపిస్తాయి? ప్రత్యక్షంగా రాష్ట్ర ప్రజలే చూస్తూ ఉన్నారు కదా. నెక్స్ట్ ఇంకోటి, మార్కాపురం ఐదు పాయింట్ ఎనిమిది శాతం అంటే అది పూర్తి స్థాయి సక్సెస్ స్టార్ట్ అయిపోయింది. ఆదోని తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం అంటే అది పూర్తి స్థాయిగా అయిపోయింది. పులివెందుల కళాశాల యాభై రెండు శాతం అయిందంట. పులివెందుల వైద్య కళాశాల వైద్య ఆసుపత్రికి కేంద్ర ప్రభుత్వం కొన్ని సీట్లు, అవి యాభై అరవై సీట్లను కేటాయిస్తూ లెటర్ ఇస్తే మాకు వద్దు ఈ సీట్లని వెనక్కి పంపించిన ఘన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మనం అన్ని పేపర్లలో, మీడియాలో కూడా చూసాం, మాకు అవసరం లేదని చెప్పి. మరి వైద్య కళాశాల పూర్తే కాలేదు, స్ట్రక్చరే పూర్తి కాలేదు, సదుపాయాలే లేవు, సౌకర్యాలే లేవు, వసతులే లేనప్పుడు కేంద్ర ప్రభుత్వం సీట్లను ఎట్లా కేటాయించింది? పేద ప్రజలకు, పేద విద్యార్థులకు వైద్య విద్యను ఫ్రీగా అందించాలి, మంచి ఖరీదైన వైద్యాన్ని పేదలకు పంచాలి అన్న దృక్పథంతో ఏర్పాటు చేసిన వైద్య కళాశాలలు, వైద్య వైద్యశాలలకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నివేదిక లేకుండా, ఎలాంటి సమాచారమే లేకుండా, వాటి గురించి తెలియకుండా గుడ్డిగా సీట్లను కేటాయిస్తుందా? గుడ్డిగా పర్మిషన్లు ఇస్తుందా? మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ కదా కేంద్రంలో ఉండింది. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా ఉండదా? ఎంత పచ్చిగా ప్రభుత్వం చెప్పిందంటూ ఈనాడు రాయడం. ఇంకో విషయం అండి, ఇది అవసరం లేదు. ఇంత పచ్చిగా, ఇంత దారుణంగా రాతలు రాస్తారు కదా, పేదవాడికి అందాల్సిన వైద్యం మీద, పేద విద్యార్థులకు అందాల్సిన ఉచిత విద్య మీద ఇంత దారుణంగా రాతలు రాస్తూ ఉన్నారు, నివేదికలు ఇస్తున్నారు కదా. ఇదే విషయం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగి ఉంటే మీరు ఫ్రంట్ పేజీలో ఒక వారం పాటు వేసేవాళ్ళు. పేదలంటే చులకన జగన్మోహన్ రెడ్డికి, వైద్యం అంటే ఏమి తెలుసు జగన్మోహన్ రెడ్డికి, చదువుకొని ఉంటే కదా. పేద వైద్య విద్యార్థులకు అందని ద్రాక్షల వైద్య విద్య జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు అంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి, వాళ్ళకి సంబంధించిన ఎలక్ట్రానిక్ మీడియాలు కుక్కర్రో కొని కోడే కూస్తూ మరీ దారుణంగా బురదలు ఎత్తిపోయింది. కానీ ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఈనాడు.